పలావు, బిరియాని తయారుచేయు విధానము. బియ్యము తగినంత నీరు పోసి 10 నిమిషములు నానబెట్టవలెను. కూరగాయలను కావలసిన విధముగా ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. మసాలాదినుసులు నూరుకొని ఉంచుకోవాలి. బాణలి, కుక్కరు, పానులోగానీ నూనె గాని, నెయ్యిగానీ వేసి మసాలాదినుసులు వేయించుకోవాలి. అందులోనే కూరగాయముక్కలు వేసి కలియబెడుతూ పచ్చివాసన పోయేవరకు వేయించాలి. తగిన కొలతల ప్రకారం నూరిన మసాలా వేసుకోవాలి. కూరగాయముక్కలు వేయించు సమయంలో వేరొక స్టవ్పై వెడల్పు కలిగిన బాణలి పెట్టి నానబెట్టిన బియ్యము పోసి హాఫ్ టీస్పూన్ నెయ్యి వేసి ఒక నిముషము తడి ఇంకేదాకా వేయించాలి. ఈ ప్రకారము చేసిన బిరియానీ చేసినప్పుడు అన్నము మెతుకులుగా విడివిడిగా ఉంటుంది. బాణలి స్టవ్ మీద మంచి దించి, కాగిన నీరు కుక్కర్లో పోసి మూతపెట్టి వెయిట్ పెట్టి సెగను తగ్గించి 10 నిమిషములుంచవలెను. పై ప్రకారము చేసిన తక్కువ సమయంలో బిరియానీ తయారగును. బాస్మతి బియ్యము 1.5 కప్పుల వరకు ప్రెజర్ పాన్ బిరియాని చేయవచ్చు. ఎక్కువ చేయుటకు ప్రెషర్ కుక్కర్ వాడవలెను. మరొక పద్ధతి, ఒక బరువుగల పాత్రలో పై ప్రకారము చేయవలెను. వేయించిన బియ్యము గిన్నెలో పోసిన తరువాత పైన మూత బిగుతుగా పెట్టి సన్నని సెగలో తడి పూర్తిగా పోయేవరకు ఉడికించవలయును.